అందరికీ నమస్కారం. నాకు కథలు రాయడం ఈజీ చెప్పడం కంటే, కానీ అనుకున్న పాయింట్ సరిగ్గా చెప్పలేదేమో అన్న భయం నాకు చెప్పేయడమే, కానీ రాసిన వాడు బాగానే కన్వే అవుతుంది. సరే, ఒక చిన్న కథ చెప్తాను. దాని పేరు అల్లరి. యూజువల్గా ప్రతి వాళ్ళ ఇంట్లో ఫేస్ చేసే ఒక చిన్న ఇష్యూ ఉంటుంది. ఏంటంటే పనమ్మాయి మానేయడం. పనమ్మాయి మానేసింది అంటే ఆ రోజు పెద్ద హెడేక్ అయిపోతుంది అందరికీ. ఆ ఫ్రస్ట్రేషన్ అంతా ఒకరి మీద ఒకరు చూపించుకుంటూ ఉంటారు. సో హాయిగా ఆ రోజు ఆదివారం కదా, కొంచెం ఎక్కువసేపు పడుకుందాం అని చెప్పి ఆ కథలో క్యారెక్టర్ రాజ్బాబు పడుకుందాం అనుకుంటాడు ఆదివారం అని. ఆ లోపల వాట్సాప్ నోటిఫికేషన్ వస్తుంది. ఎవరా మెసేజ్ చూస్తే తన మనిషి వాట్సాప్ మెసేజ్ చేసి ఏంటంటే వాళ్ళకి ఏదైతే చూస్తే వాళ్ళ పని పనికి రావట్లేదు అంటే అని చెప్పి మెసేజ్ చేస్తాం. అదేంటే ముందే చెప్పాలి కదా, నువ్వు మా ముందే చెప్పుంటే నేను రాత్రి బయట ఆర్డర్ పెట్టేస్తున్నాను, ఇప్పుడు కూడా అవన్నీ ఉండిపోయి అందులో అన్నింటిలో అని అంటాడు. అంటే ఇవాళ ఒక రోజుకి మేనేజ్ చేసుకోండి అని మీ ఆవిడ ఎందులో తోముతుంది అంటే కనీసం కాఫీ పెట్టడం కూడా రాదు ఆవిడకి అంటాడు అని రిప్లై ఇస్తుంది. ఈ లోపల వాళ్ళ ఆవిడ కాఫీ పట్టుకుని వస్తుంది. కాఫీ పట్టుకుని వచ్చేసరికి ఏంటి లేచారా, ఎవరితో మాట్లాడుతున్నారు పొద్దున్నే అంటే, ఏం లేదు పని మనిషి రాదట మెసేజ్ చేసింది అని చెప్తాడు. అదేంటి సడన్గా లోకం అంటే ఆల్రెడీ 3 రోజులు మానేసింది ఈ నెల, మళ్ళీ మళ్ళీ మానేస్తుంది అని చెప్పేసి అంటుంది. ఇందుకు ఏం మాట్లాడుతున్నారంటే అదే అంతకంటే ఏమీ లేదు అంటాడు. ఎందుకంటే ఆఖరిలో మెసేజ్ ఆమె పెట్టి కాపీ పెట్టడం కూడా రాదు అనే మెసేజ్ ఉంది, అది బాగా చదువుతున్నాను భయం అనమాట అని ఆయన బలవంతంగా వాడి చేతిలో లాక్కుని ఫోన్లో చూసుకుంది. చూడగానే కాఫీ తాగటం రాదు మెసేజ్ చదివేస్తుంది. చదివేసి వాడు సీరియస్గా చూస్తుంది, వీడు నేను ఇంకేం అనలేదు ఆమె చెప్పింది అంటే, ఆయన నాకు ముందే డౌట్ వచ్చింది, పర్మిషన్ రాగానే మీరు ఫోన్ నెంబర్ అడిగి మరి తీసుకున్నారు, అయితే నువ్వే కదా అడగమన్నా ఫోన్ నెంబరు ముందుగా తీసుకున్నాను, మళ్ళీ మొత్తానికి ఎంత చేస్తే కాదు ఫోన్ నెంబర్ అడిగి తీసుకున్నావు బాగానే ఉంది, చాట్ ఎందుకు చేస్తున్నావు అన్నాడు. చాట్ చేయడం కాదు, రేపు ఫోన్ మెసేజ్ చేస్తే రిప్లై ఇచ్చాను, చాటింగ్ ఏం చేయలేదు అని మాట చెప్పిన తర్వాత ఆయన ఎందుకులేండి నాకు కాఫీ పెట్టడం కూడా రాదు కదా, ఇవాళ అంటే మీరే తామంటే నాకు అంత అవ్వడం కూడా రాదు అని చెప్పేసి వాడి చేత బలవంతంగా అంట్లు తోమిస్తుంది. అంట్లు తోమిస్తున్నాడు. అంట్లు తోముతుంటే వెనక్కి వాట్సాప్ ఫోటో ఒకటి తీసి వాడి పాడి స్టేటస్ పెడుతుంది అనమాట, నా భార్యకి హెల్ప్ చేస్తూ అని. ఆ మెసేజ్ మొత్తం వాడు వాట్సాప్ స్టేటస్ వాడి ఫ్రెండ్స్ అందరూ చూసేసి, yeah welcome to the club అన్నప్పుడు, ఏ నువ్వు ఏమంటే ఏదో అన్నావు కదా అన్నప్పుడు, అట్లా నేను దుర్మార్గుడా ఇవాళ మొట్టమొదటిసారి మా ఆవిడ కూడా నా చేత తోమించింది అని చెప్పేసి అప్పుడు మెసేజ్ చేస్తాను. చూసావా ఇవాళ అసలు ఎప్పుడు మెసేజ్ చేయని వాడు కూడా మెసేజ్ చేశాడు, ఇలా స్టేటస్ పెట్టావు అని చెప్పేసి. కట్ చేస్తే మర్నాడు వాడు ఆ పని మనిషి వస్తుంది కానీ వాడి కేసు చూస్తుంటే కళ్ళు కళ్ళు ఒత్తుకుంటూ ఉంటుంది, అది ఏడుస్తుంటుంది, దేని బాబు ఏడుస్తుంది, ఎక్కడ లేని వాళ్ళు టెన్షన్ పడుతుంటాడు. టెన్షన్ పడుతుంటే వాళ్ళ ఆవిడైతే చూస్తుంటుంది, ఏమైందని అడుగుదాం అనుకుంటే అడగలేడు. ఈ లోపల ఏం చేస్తాడంటే అనవసరంగా పని మనిషితో చాట్ చేసినందుకు ఇష్యూ వచ్చింది కాబట్టి అని చెప్పేసి దాన్ని ఆ నెంబర్ బ్లాక్ చేస్తున్నాను అనుకోండి. కళ్ళు ఒత్తుకుంటూ ఉంటుంది, ఏదైతే భయంగా ఉంటాడు. లోపల వాళ్ళ ఆడొచ్చి ఎందుకే బ్యార్ నేర్చి వాడు కాళ్ళ మీద పడుతుంది, ఎందుకే బాబు అందుకే ఏడ్చు అని చెప్పి లోపల నుంచి వాళ్ళ ఆవిడ భయం వస్తుంది. ఎందుకు ఏడ్చావంటే నా వల్ల అయ్యగారు మీకు ఇవాళ కష్టం వచ్చింది, నా వల్ల మీ కాలనీలో అందరూ మీ పరువు పోయింది, అందరూ మాట్లాడుకుంటున్నారు, ఇంకెప్పుడు మానేం చేయండి, ఒక పూట నువ్వు చేసి వెళ్ళిపోతాను అని ఆమె మెసేజ్ చేస్తుంది. అని ఏడుస్తుంటుంది, భయం వేస్తుంటుంది. వాళ్ళ ఆవిడ సీరియస్గా వస్తుంది, ఎందుకంటే ఇంత మంచిగా నేర్పిస్తారు, ఆయన పండక్కి చీరలు పెడతారు, దసరాకు మామూలు ఇస్తారు, అడిగినప్పుడల్లా అప్పు ఇస్తుంటారు, ఇలాంటి ఆయన ఎందుకంటే మీరు ఇలా చేస్తారు అది ఇది అని చెప్పేసి వాడు అడుగుతున్నాను. వాడికి ఇంకా బాబు ఇదేంటో పెద్ద ఇష్యూ అయిపోలేదు, ఏ నువ్వు నా మొగుడానికి నువ్వు నా మొగుడు వెనకేసుకు వస్తావేంటి, వద్దంటే ఆయన చాలా మంచి అయినా మీకు అసలు ఏం అనకండి, చాలా గొప్పవాడు అంటే అది కాదు, మా ఆయన వెనకేసుకోవడం నువ్వెవరు అది ఇది అంటే మీకేం తెలిసింది, ఆయన మా అన్నయ్య లాంటి వాడు అది ఇది అని అంటే ముందు ముక్కు ముందు చెప్పుకుంటే ఎంత బాగుండేది కానీ ముందు చెప్పలేదు నువ్వు అని చెప్పేసి అంటున్నాను. దాంతో మర్నాడు ఆ పని మనిషిని మార్చేసి వేరే ఆవిడ వస్తుంది అనమాట. వాడు ఆ వేరే పని మనిషి చూసి ఇంక మళ్ళీ నా జీవితంలో ఇలాంటి అల్లరి జరగకూడదు అని చెప్పేసి కోరుకుంటాడు. ఈ కథ పేరు అల్లరి అనమాట. ఇలాంటి హాస్య కథలు ఒక 5-6 ఉన్నాయి. ఇప్పుడు ఈ పుస్తకంలో నేను విడుదల చేయబోయే పుస్తకంలో దాని గురించి మాట్లాడి కార్తీక్ గారు చెప్తే బాగుంటుంది.